నాకేం నచ్చలేదు సుమా నీ వ్యవహారం అని ఆయన అన్నాక శివతత్వం ఏంటో ఆమెకు చెప్ ఆమె చెప్తుంది శివునికి. వచ్చినవాడు శివుడు కాడు, శివుడు రూపం, శివుడు మరో రూపంలో వచ్చాడు కదా మాయ రూపంలో, ఆవిడే బోధిస్తుంది. ఆ బోధించేది ఎన్ని చెప్పు నాకు మాత్రం నచ్చలేదని చెప్తాడు. అప్పుడు ఆవిడ చాలా కోపగించుకుని చెరికత్తెలుతూ ఉంటుంది. ఇంతవరకు పెద్దవాడిని మాట్లాడాను, ఇతన్ని ఇక్కడి నుంచి తరిమేయండి అని చెప్పి ఆమె తన కుటీరంలోకి వెళ్ళిపోవాలని ఒక కాలు కుటీరంలో వేస్తుంది. వెంటనే శివుడు వెనక నుంచి పట్టుకుంటాడు ఆ వృద్ధ బ్రహ్మచారి. ఇతడే నన్ను పట్టుకున్నాడు, వెనక్కి చూస్తుంది. చూసేటప్పటికల్లా అద్భుతమైన చంద్రశేఖరమూర్తి సాక్షాత్కరిస్తాడు. అప్పుడు ఆయన చూసిన వెంటనే, శివుణ్ణి దర్శించిన వెంటనే ఆమె కలిగిన స్పందనని మహానుభావుడు కాళిదాసు అత్యద్భుతంగా వర్ణించాడు. తం వీక్ష వేపథుమతీ సరసాంగయష్టి నిక్షేపణాయ పదముద్ధృతముద్వహంతి మార్గాచల వ్యతికరాకులితేవ సింధు శైలాధిరాజ తనయా నయయౌ నతస్థౌ. ఇది వింటూ ఉంటే కొంచెం అర్థమైపోతుందేమో కాస్త సంస్కృతం తెలిసిన వాళ్ళకి. ఎంత అందమైన తం వీక్ష. అలా శివుణ్ణి చూడగానే ఆశ్చర్యచకితురాలైంది, సిగ్గు ఒకటి వచ్చింది, ఒళ్ళంతా చిరు చెమట పట్టింది ఆ తల్లికి. అప్పటికే ఒక పాదం కుటీరంలో పెట్టింది, ఒక పాదం ఎత్తి లోపలికి పెట్టబోతున్నాము. శివుణ్ణి చూసిన వెంటనే ఆ పాదం అలాగే ఉంది, ఈ పాదం ఇలాగే ఉంది, లోపలికి వెళ్ళలేదు, బయటికి రాలేదు. ఆయన చూసిన బిడియం లోపలికి వెళ్ళిపోయేలా చేస్తుంది. ఆయన చూసిన తర్వాత చూపు తిప్పలేక అక్కడే ఉండాలనిపిస్తుందట. అందుకే శైలాధిరాజతనయ నయయౌ నతస్థౌ. ప్రవహిస్తున్నటువంటి నదికి అడ్డుగా ఒక రాయి రాగానే అది ఎలాగ తగిలి కొంత భాగం అటు వెళ్ళి కొంత భాగం ఇటు ఉండిపోతుందో అలా నిలబడిపోయిందట అమ్మవారు ఇక్కడ. అలా నిలబడిపోయి అమ్మవారు చూస్తున్నారు. అప్పుడు పరమేశ్వరుడు మందహాసం చేస్తున్నాడు. స్వరూపమస్తాయ తాం కృతస్మిత సమాలలంబే వృషరాజకేతన. రమ్యంగా వర్ణించారు కాళిదాస మహాకవి. ఆ భావాలు అప్పయ దీక్షితులు వారి హృదయంలో మెదిలి అలా అమ్మవారిని పట్టుకోగా అమ్మవారు చూసి చకిత చకితం, ఆశ్చర్యంతో చకితురాలే చూస్తున్నది. అలా చూడబడుతున్న శివుడు మనల్ని కాపాడుగాక అని అద్భుతమైన భావాన్ని చెప్పారు. ఇప్పుడు ఇంత విన్నారు కనుక మళ్ళీ శ్లోకం వినండి, ఎంత మధురంగా ఉంటుందో. స్వద్వాహార్థం దృఢమతి జలే శీతలే కంఠదగ్నే కుర్వంత్యాస్వం ప్రతి బహుతపశైలజాయాస్తదాను ప్రత్యక్ష సన్ పరిధృతకరః. ఆ చేతిని పట్టుకోవడానికి చూపించారు. సస్మిత చిరునవ్వు నవ్వుతూ చూస్తుంటే కాంతయా అలం ప్రీతస్ఫీతం చకిత చకితం ప్రేక్షితో న శివోవ్యాత్ అని అటువంటి శివుడు మనల్ని రక్షించుగాక అని అద్భుతంగా భావన చేసి తర్వాత బుద్ధికి బుద్ధి చెప్తున్నారు. బుద్ధిని క్షమించమని అడుగుతున్నారు. ఇది ఆలోచించవలసిన చిన్న అంశం. బుద్ధిని క్షమించేవారు దేంతో అడుగుతున్నారు?
బుద్ధితోనే అడుగుతున్నారు అంతే కదా. బుద్ధికే చెప్తున్నారు, అమ్మా బుద్ధి నన్ను మన్నించు. ఎందుకంటే బుద్ధే శుద్ధే ఆ సంబోధన. ఓ శుద్ధమైన బుద్ధి అంటే నువ్వు నిజానికి శుద్ధమైన దానివే, నేను నిన్ను పాడు చేస్తాను, అందుకు నన్ను క్షమించు అన్నాడు. ఏమిటా పాడు చేయడం? పైగా నువ్వు బాగుపడాలంటే మార్గం చెప్తున్నాను, అటు వెళ్ళు. పాడు చేసిన మాట నిజమే, ఆ నేనే నువ్వు బాగుపడ్డానికి మార్గం కూడా చెప్తున్నాను అని బుద్ధికి బుద్ధి చెప్తున్నారు. అంటే స్వాత్మబోధ, తనకి తానే బోధించుకోవాలి. ఇలాంటి బోధ మహాత్ములు చేస్తుంటారు. వాళ్ళు లోకానికి బోధించరు, తమకి తాము బోధించుకుంటారు. అది లోకానికి బోధ అవుతుంది. చాలామంది లోకానికి బోధిస్తారు కానీ తమ విషయంలో మాత్రం చెప్పనవసరం లేదు. అందుకే త్యాగరాజాది మహాత్ములు మనసా ఎటులోర్తునే నా మనవిని చేకొనవే అంటూ మనస్సుకు చెప్పుకున్నారు మహానుభావులు. మానస సంచరరే అన్నారు సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు. మహాత్ములు స్వాత్మబోధలా చెప్తారు. అయితే భగవంతుడికి చెప్పుకుంటారు, లేదా మనసును మందలిస్తారు. ఈ రెండే వాళ్ళు చేసే పనులు. ఇక్కడ బుద్ధే శుద్ధే జనని, అమ్మా బుద్ధి శుద్ధమైనదానా, భవతీం దుష్టభోగానుషక్తాం కుర్వే సర్వేష్వహమవిరతం వక్రకర్మా దురాత్మా తత్వం క్షేమం కలయ కుశలేన ధ్రువం నాణ్యసక్త నిత్యం స్థిత్వా చరణయుగలే యోగరూపస్య శంభోహో. అమ్మా నువ్వు నిన్ను నేను దుష్టభోగాల్లో మరిగేటట్టు చేశాను, అలవాటు చేసేసాను. ఏమిటి దుష్టభోగాలు? దుష్టభోగాలు అంటే ఏవి అనుభవించడం వల్ల అప్పటికి సుఖంగా కనబడుతూ పరిణామంలో దుఃఖం కలుగుతాయో అవి దుష్టభోగాలండి. కొన్ని చూడండి, అవి తాక్కుండా ఉండలేరు, కొన్ని తినకుండా ఉండలేరు, కొన్ని పనులు చేయకుండా ఉండలేరు. కానీ వాటి పరిణామంలో మాత్రం దుఃఖాలు ఉంటాయి, అది మనకు తెలుసు. అయినా విధులు విడిచిపెట్టాం, ఎందుకంటే అలవాటు అంత ప్రమాదకారి. దుష్టభోగానుశక్తం, అలా బుద్ధి నిన్ను వాటిలో మునిగిపోయేటట్టు చేశాను. ఎందుకంటే వక్రకర్మ దురాత్మ, నా స్వభావం చెడ్డదైపోయింది. స్వభావం బుద్ధిని ప్రేరేపిస్తుంది కనుక నా దుష్ట స్వభావం చేత వక్రకర్మ వంకర పనులు చేయడం చేత, వంకర పనులు అంటే ఏమిటండి నేను చెప్పక్కర్లేదు, ఒక్కటే వంకర పనులు అంటే శాస్త్ర విరుద్ధ కర్మాచరణ, అది అర్థం ఇక్కడ. అలాంటి వంకర పనులు చేయడం వల్ల దుష్ట స్వభావం చేత నిన్ను నేను దుష్టభోగములకు అలవాటు చేయించాను. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, ఓ బుద్ధి నువ్వు బుద్ధి తెచ్చుకుని నేను చెప్పినట్టు విను. ఏమిటంటే నీకు నిజంగా క్షేమం కలగాలన్నా, తత్వజ్ఞానం కలగాలన్నా, కుశలం కలగాలన్నా, ఈ కుశలం అనే మాట చాలా విశేషం అండి. కుశలమా అంటే బాగున్నారా, ముప్పుట్లో తింటున్నారా, ఆరోగ్యంగా ఉన్నారని కాదుట. కుశలమా అనే మాట గొప్ప అర్థం ఏంటంటే నీ అనుష్ఠానము ధర్మ సాధన సరిగ్గా జరుగుతోందా, అది అర్థం అండి, శాస్త్రీయ అర్థం. అదే నిజమైన కుశలం. మిగిలిన కుశలాలు అలా ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. కానీ ఇది ఉంటే అన్నీ ఉంటాయి కనుక కుశల శబ్దానికి ఇది అర్థం, శాస్త్రీయమైన అర్థం ఇక్కడ.
అందుకే ఇకపై కుశలం క్షేమం ఈ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇక్కడ బాగున్నారా, తింటున్నారా, ఆరోగ్యంగా ఉన్నారా అనంటే పర్వాలేదు, కానీ కుశలము క్షేమము అంటే మాత్రం, కుశలం అంటే ధర్మాచరణ, క్షేమం అంటే తత్వచింతన అన్నారు. ఇక్కడ ఎవడు తత్వనిష్ట కలిగి ఉంటాడో వాడికే క్షేమం. అందుకే తత్వం క్షేమం కలయ కుశలే, నీకు ఆ తత్వము క్షేమము కుశలము కలగాలంటే ఈ అధ్రువం, అధ్రువం అంటే అస్థిరమైన వాటి యందు ఆసక్తిని విడిచిపెట్టి నిత్యం స్థిత్వా చరణయుగలే యోగరూపస్య శంభో, యోగరూపుడైన శివుని యొక్క పాదపద్మాలపై దృష్టిని ఉంచు. ఓ బుద్ధి, నిన్ను ఇలా పాడు చేసినందుకేమనుకోకు, బాగు చేయడానికి మార్గం చెప్తున్నాను. ఆయన పాదపద్మాలను ఆశ్రయిస్తే నీ క్షేమము శుభము లభిస్తాయి అని బుద్ధికి బుద్ధి చెప్పే రీతి చాలా బాగున్నది. అలాగా చెప్తూ యోగరూపస్య శంభో అన్నారు. ఇక్కడ శివునికి అనేక రూపములు ఉన్నాయి, ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. యోగమూర్తులుగా చెప్పబడేటువంటి దక్షిణామూర్తి స్వరూపము, అదేవిధంగా ధ్యానముద్రాంకితుడైన శివమూర్తి, ఇవి ధ్యానించిన వారికి బుద్ధి అంతర్ముఖం అవుతుందట. కొన్ని ధ్యానములు మనకి భౌతికమైన ప్రయోజనాలు ఇవ్వడం కోసం కొన్ని రూపాలు స్వీకరించాడు స్వామి. కానీ కైవల్య ప్రయోజనం కోసం బుద్ధిని అంతర్ముఖం చేయడానికి భగవద్ ధ్యానంలో ఏ మూర్తుల్ని ధ్యానించారు. కానీ మూర్తి ధ్యాన ప్రయోజనములను పెద్ద సబ్జెక్ట్ చెప్పచ్చండి. ఎందుకంటే సగం సగం వేదాంతం చదివిన వాళ్ళు భగవంతుడు నామరూపాతీతుడు ఇలా మాట్లాడుతుంటారు. కానీ భగవంతుడు నామరూపాలు నువ్వు నేను కల్పించినవి కావు, అది తెలుసుకోవాలి ఇక్కడ. ఆయన భక్తానుగ్రహ విగ్రహం, భక్తులను అనుగ్రహించడం కోసం దివ్యమంగళ విగ్రహాన్ని స్వీకరించాడు. అందుకే తత్వం తెలిసిన వాడు నామరూపాలను తత్వ దృష్టితో చూస్తాడే కానీ నామరూపాలను విడిచిపెట్టడు, వాటిని దివ్యత్వాన్ని గమనిస్తాడు. అదే మహాత్ములు శంకర భగవత్పాదులు వంటి వారు కూడా ఆ కారణం చేతనే భగవంతుని దివ్యనామ దివ్య రూపాలని తత్వదృష్టితో ఉపాసించారే కానీ పరిహరించలేదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే ఒక మాట చెప్తారు భాగవతకారులు, ఏమనంటే ఎవడైతే నాకు జ్ఞానం వచ్చిందనే భ్రాంతితో భగవదర్చలను మొదలైన మానివేస్తాడో వాడు నరకగామి అవుతాడు అన్నారు. ఇక్కడ జ్ఞానం వచ్చిందని భ్రాంతితో, ఇంకా వీడు చదువు రెండు పాఠాలు మూడు పాఠాలు అవుతాయి, అప్పుడే సిద్ధపురుషుల్లాగా. అందుకే రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్పారు, నువ్వు వాటిని విడిచిపెట్టకూడదు, అవి నిన్ను విడిచిపెట్టేలా చేసుకోవాలన్నాడు. అంటే ఆ తాదాత్మ్య స్థితిలోకి వెళ్ళి దాంతో తదేక్యమైనప్పుడు తనంత తానే వెళ్ళిపోతాయి. ఇది తెలుసుకోవాల్సినది. అందుకే ఇక్కడ భగవంతుని మూర్తుల్లో యోగమూర్తి ధ్యానం అనేది వివరిస్తున్నారు. అది ఎలా చెయ్యాలో చెప్తున్నారు సాధనాపరంగా.